హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా సింపుల్గా కుక్కర్లో carrot Kura ఎలా చేసుకోవాలో చూద్దామండి. చిన్నపిల్లలు ఉన్నప్పుడు వంట దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేయాలంటే అవ్వదు. సో ఇలా చేస్తే మీకు తొందరగా అయిపోతుంది. ఫస్ట్ పాన్ పెట్టేసుకోండి. ఆ పాన్లో కొంచెం ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లోకి తాలింపు దినుసులు అనేవి వేసేసుకోండి. పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు. ఇప్పుడు ఇందులో ఒక ఎండుమిరపకాయ వేసేసుకోండి. దానివల్ల క్యారెట్ ముక్కలకి లైట్గా కొంచెం కారం అనేది తగులుతూ ఉంటుంది. ఇలా తాలింపు కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఫ్రెష్గా కరివేపాకు వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి పెట్టుకున్నానండి చిన్న చిన్న ముక్కలుగా అవి, అలాగే క్యారెట్ ముక్కల్ని కూడా ఒక పెద్ద కప్పు వేసేసుకుంటున్నాను. దీంట్లోకి రెండు స్పూన్ల పెసరపప్పు వేసుకుంటున్నానండి. పెసరపప్పు వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే పిల్లలకి కూడా చాలా మంచిదనమాట. దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ వేసేసుకొని ఉడికించుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేయండి. ఒకసారి మొత్తం కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక విజిల్ రానివ్వండి. ఈ లోపల పచ్చిమిరపకాయలు, కొబ్బరి, కొంచెం అల్లం కలిపి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, కుక్కర్ విజిల్ తీసేసిన తర్వాత చక్కగా ఉడికిందండి క్యారెట్. ఈ స్టేజ్లో ఈ కూరని కొంచెం గిన్నెలోకి తీసి పక్కకు పెట్టుకుంటే చిన్నపిల్లలకి పెట్టుకోవడానికి సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి ఇందాక మనం రెడీ చేసుకున్న కారం ఉంది కదండి, ఆ కారం వేసేసుకొని కలిపేసుకోండి. ఒక రెండు నిమిషాలు పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోండి. ఎందుకంటే ఆ కారం అనేది క్యారెట్ ముక్కలకి అంతా పట్టాలి కాబట్టి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే carrot Kura రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. చిన్నపిల్లలకి ఒక రకం, మనకి ఒక రకం వండుకోకుండా ఇలా చేసుకుంటే ఇద్దరికి ఒకేసారి కూర రెడీ అయిపోతుంది. దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.